హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్ట్ 20 నుంచి వృషభ రాశి వారికి వారి తలరాతను మార్చే వ్యక్తి వచ్చేసారండి. ఇక రేపటి రోజున మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదండి, వృషభ రాశి వారు. ఆ వ్యక్తి ఎవరు, వారి రాకతో ఈ వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, అలానే ఆ వ్యక్తి రాకతో మీరు ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు, మీరు ఎలా నెంబర్ 1గా ఎదుగుతారు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభాలేంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి ఏంటంటే ఈ రాశి యొక్క అధిపతి అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుందండి. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఆగస్టు 20 నుంచి రాబోతున్నారు. మీకు రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. అలానే మీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా మీకు సహాయపడబోతున్నారు. వృషభ రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, అలానే రేపటి రోజున వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతున్నారు, ఈ వృషభ రాశి జాతకులు ఆ వ్యక్తి వలన ఎలా మహా అదృష్ట జాతకులుగా మారిపోతున్నారు, అలాగే మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా మీకు జరిగి తీరుతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృషభ రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా సరే ఒక విషయం ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు. ఈ రాశివారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దానిలో ఎక్కడా కూడా స్వార్థం అనేదే మనకు అసలు కనిపించదు.
మంచిగా ఏకాగ్రతతో అంటే నిస్వార్థంగా ఆ పనికి తగ్గట్లుగా పనిచేస్తూ ఉంటారు. అలాగే ఎలాంటి ఆశ లేకుండా కూడా ఆ పనులను చక్కగా పూర్తి చేయటం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పవచ్చు. తమ ఆలోచనలు కూడా ఇతరులకు ఎవరికీ కూడా ఈ వృషభ రాశి వారు తెలియనివ్వకుండా చాలా గోప్యంగా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నా సరే ఒక రకంగా చెప్పాలంటే మీరు చేసేటటువంటి పనులు ఎవరికీ కూడా తెలియకూడదు అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిలోనూ ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా గోప్యం చేస్తారు. అంటే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వలన కాదని చెప్పవచ్చండి. ఎంతవరకు అంటే కొన్ని మీరు నిర్ణయాలు తీసుకొని ఆలస్యం చేయటం వలన కొన్నిసార్లు ఏంటంటే సమస్యలు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కొంత సమయాన్ని ఆచితూచి మీరు అడుగులు వేస్తూ జాగ్రత్తలు కూడా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారు ఏంటంటే ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువ అంటే ఇంటి భోజనం మాత్రం ఇష్టపడతారని చెప్పవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో మీరు సక్సెస్ లీడ్ అవుతూనే ఉంటారు. అంటే సక్సెస్ని పొందుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా కరెక్ట్ వేలోనే వెళ్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాము అని చెప్పేసి మొదలుపెట్టినప్పుడే కూడా ఆ పనిని ఎన్నో ఆటంకాల వలన కావచ్చు, లేదా ఈ వృషభ రాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయటం వలన కావచ్చు, లేదా ఖచ్చితంగా అలానే సాఫీగా సాగే పరిస్థితులు కూడా ఉండవండి. వీరికి ఆవేశం ఎక్కువ, మిగతా వారు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అని తేలికగా గ్రహించలేరు. కాబట్టి దీని వలన మీరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఎదుర్కోవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ వృషభ రాశి వ్యక్తులు సాంకేతిక విద్యల్లో కానీ వైద్య విద్యల్లో కానీ బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. మంచిగా జ్ఞానం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటం కూడా వీరు దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుటుంబాన్ని కూడా చూసుకున్నట్లయితే కనుక ఈ వృషభ రాశి వారి జాతకులకి కొన్ని విషయాలలో వీళ్ళు అటుగా ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కూడా, అంటే ఎత్తు పల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటి నుంచి బయటపడతారు. వీటిని సర్దుకునేలాగా చేసుకుంటారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అసలు ఉండదండి. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా ఎక్కువగా మీకు చేతి నిండా కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి సన్నిహితులు ఎవరో ఒకరు వీరి అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి వీరి యొక్క సక్సెస్కు వీరు ఈ వృషభ రాశి వారు కారకులవుతారని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా పూర్వజన్మల పుణ్యఫలం యొక్క ఈ వృషభ రాశి వారి జీవితంలోకి తలరాతను మార్చేటటువంటి వ్యక్తి రావటం, ఆ వ్యక్తి రాక వలన మీరు రేపటి రోజున అద్భుతాలు చూడబోతున్నారు. అంటే ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా వీరికి బాగా చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వలన టోటల్గా జీవితం అంతా కూడా చాలా వరకు కూడా మారుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు ఎవరో కాదండి, మీ మంచి కోరుకునేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు కానీ మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా చూసినా సరే మీకు చాలా వరకు రాబడి అనేది పెరగటం, ఆదాయ మార్గాలు పెరగటంతో పాటు కనకవర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరతను కూడా ఏర్పరచుకుంటుంది. మీకు ఎటువంటి డబ్బు కొరత అనేది ఉండదు. ముఖ్యంగా వృషభ రాశి వారి జీవితంలో ఆగస్టు 20 నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం అనేది చాలా వినూత్నంగా మారబోతుందని, ఇదంతా చేరడానికి గల కారణం ఆ వ్యక్తి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో, అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు మీకు పరిచయం కావచ్చు, ఉద్యోగం వచ్చినప్పుడు ఆ టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు కదండి. ఆ ఒక్కొక్కళ్ళు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. ఇలా ఆన్లైన్లో పరిచయం కావచ్చు, మీ స్నేహితుల ద్వారా మీకు పరిచయం కావచ్చు. అసలు ఇది ఎలా జరుగుతుంది, ఏ క్షణంలో మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదా మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి కూడా కావచ్చు. ఎలా అయినా సరే ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఈ వృషభ రాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావటం అనేది జరుగుతూ ఉంటుందో అప్పుడే వీరి యొక్క తలరాతను మార్చేటటువంటి అవకాశాలు కూడా ఇక మొదలవుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా తోడు ఉంటారు. ఇలా చాలా వరకు అంటే రేపటి రోజున మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, మీకు చాలా వరకు మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వలన తెలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులతో నొచ్చుకోకుండా మన పనిని మనం పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతీదీ కూడా చాలా వినూత్నంగా మీకు అంటే ఇలా ప్రతీదీ మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీకు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పవచ్చు. అందువలన చేసేటటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో మీరు అద్భుతంగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు ఇక్కడి నుంచి అన్నీ కూడా మంచి రోజులే. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా వరకు మీకు ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కూడా ఊహించిన విధంగా మీకు రాబోతున్నాయి. ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావటం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీ పర్సన్ అని కూడా చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. మీ వ్యాపారంలో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ వరకు కూడా లాభాలు వస్తాయి మీకు. ఎందుకంటే వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థుల విషయంలో అయితే పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. రేపటి రోజున అంటే 4 మూలల నుంచి కూడా మీరు శుభవార్తలు వినబోతున్నారు. మీరు ఏ స్కూల్లో అయితే మంచి సీట్ రావాలని కోరుకుంటున్నారో అలాగే అదే కాలేజీల్లో ఎక్కడైతే మీరు సీట్ కావాలని కోరుకుంటున్నారో అక్కడే మీకు సీటు లభించడం కూడా జరుగుతుంది. అలాగే ఒకటో రెండో మీకు సంబంధించిన వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటికి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఆ సమస్యలన్నీ చూసి ఈ వృషభ రాశి వ్యక్తులు అంటే ఆ వ్యక్తి తన యొక్క సలహాలతో సూచనలతో ముందుకు నడిపించి ఆ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిదానికి మార్గం అనేది మీకు కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కళ అనేది నిజం కాబోతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, మనశ్శాంతి కూడా మీకు సొంతం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి వ్యాపారం కూడా చకచక అభివృద్ధి చెందటం ప్రారంభిస్తుంది. అలానే డాక్టర్స్ కానీ లాయర్స్ తదితర వృత్తి నిపుణులు వీరికి డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారి యొక్క తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు కూడా వినడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు, పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఆ వ్యక్తి రాకతో, ఆ వ్యక్తి పరిచయం అవ్వడం మిమ్మల్ని ఒక రకంగా మహా అదృష్ట జాతకుల్లో ఒకరిగా మార్చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగటం వలన మీరు ఆ వ్యక్తిని ఇంప్రెస్ చేయకుండా ఉండలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. ఇక మీకు అన్నీ మంచి గడియలే. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. దేనికి కూడా మీరు భయపడవలసిన అవసరం అనేదే లేదు. ఈ వృషభ రాశి వారికి ఏంటంటే చాలా విధాలుగా మంచి ప్రయోజనం పొందే యోగం కూడా ఉంది. అలాగే వృషభ రాశి వారికి శివ ఆరాధన అనేది ఎంతో మేలు చేకూరుతుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం, అలానే సోమవారం నాడు ఆ శివయ్యకి అభిషేకం చేయటం, ఆ తర్వాత శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యం మీకు కుదిరినప్పుడల్లా కూడా ఆ శివయ్య నామస్మరణ చేస్తూ ఉండండి చాలు. మీకు అన్నీ కూడా ఇక శుభాలే జరుగుతాయి. మీరు ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. మరి మరో 2 రోజులు వృషభ రాశి వారి జీవితంలో తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్నీ మంచి రోజులే రాబోతున్నారు అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇలా వృషభ రాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదండి. అలానే మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలానే ఈ శ్రావణ మాసంలో ఆవు కనిపించిన గోమాతకి మీరు ఏదైనా సరే మూగజీవులకు మీరు ఏదైనా ఆహారం తినిపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ మాసంలో మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే అంత మంచి జరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.